జగిత్యాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట యూరియా కోసం రైతులు బాలు తీరారు సరిపడా యూరియా ఇవ్వడం లేదని వారు ఆవేదన చెందారు వంట వేసి నెల రోజులు గడుస్తున్నా ఒక్కసారి కూడా యూరియా చల్లలేదని రైతులు ఈ సందర్భంగా వాపోయారు రోజుల తరబడి సొసైటీ ఎదుట పడిగాపులు కాస్తున్నా యూరియా అందుబాటులోకి తేవడం లేదని రైతులు బాధన వ్యక్తం చేశారు వెంటనే రైతులకు సరిపడా యూరియా అందుబాటులోకి తేవరని వారి సందర్భంగా పేర్కొన్నారు थोड़ा अच्छे मानी ఈ ఖరీఫ్ సీజన్ నుంచి రైతులు యూరియా కోసం ఎరువుల కోసం ముప్పు తిప్పలు పడుతున్నారు రాత్రింబ వాళ్ళు నిద్ర అన్నం మానేసి సొసైటీల దగ్గర షాపుల దగ్గరనే గడుపుతున్నారు మేము రాత్రి రెండు మూడింటికి వచ్చినాం ఇక్కడికి దాదాపు రెండు వందల మంది రైతులము ఒక లోడ్ మాత్రమే వచ్చింది నాలుగు వందల బస్తాలు వచ్చినాయని చెప్తున్నారు కానీ ఆ నాలుగు వందల బస్తాలు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఇస్తే కనుక మనిషికి ఒకటి రెండు మాత్రమే వస్తాయి అది ఒక ఐదు ఎకరాలు వేసినటువంటి ఒక చిన్నకారు సన్నకారు రైతు ఆ ఒక్క బస్తాను పది ఎకరాలకు ఐదు ఎకరాలకు ఎలా చల్లాలి మరి అది సరిపోదు మళ్ళీ ఇక్కడ ఓటీపీ అని పెడుతున్నారు ఆ ఓటీపీ రావడం లేదు ఈ బస్తాలు జరిపోవడం లేదు దాంతో పాటు రైతులు మొక్కజొన్న కానీ పసుపు కానీ ఎరువులకి ఇంకా యూరియా కావాలంటే దాన్ని కూడా లభించట్లేదు సో ఇక్కడ ఒక ఈ ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా ఈ పదిహేను రోజుల నుంచి అయితే రైతులు మాత్రం ఫస్ట్ కష్టాలు పడుతున్నారు యూరియా సప్లై అనేది రావడం లేదు వచ్చిన ఒక లోడ్ సగం లోడ్ వస్తున్నది రైతులందరికీ రావడం లేదు కాబట్టి ఈ రైతుల యొక్క కష్టాలు ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ పాలకులు కానీ పరిపాలన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్థం చేసుకొని రైతులకు సరిపడినంత యూరియా సప్లై చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం